M L A కన్నుమూతశరీరంలో బుల్లెట్ గాయాలతో అనుమానాస్పదంగా పడి ఉన్న ఎమ్మెల్యే, తీవ్ర దుఃఖంలో నాయకులు. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే, ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల వేడి రాజుకుంది. అన్ని పార్టీలు ఎన్నికల సమరానికి సిద్ధమవుతున్నాయి. అధికార ఆమ్ ఆద్మీ పార్టీ, ప్రతిపక్ష భారతీయ జనతా పార్టీ మధ్య పోటీ ప్రధానంగా నెలకొంది. అయితే కాంగ్రెస్ కూడా సొంతంగా బరిలోకి దిగడంతో త్రిముఖ పార్టీ ఏర్పడడం ఖాయమైంది. ఫిబ్రవరి ఐదవ తేదీన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. అయితే అదే నెల ఎనిమిదవ తేదీన ఓట్లను కూడా లెక్కిస్తారు. ఈ నెల పదవ తేదీన గెజిట్ నోటిఫికేషన్ వెలువడనుంది. ఆ రోజు నుంచి నామినేషన్ల దాఖలు చేయవచ్చు. అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాలను దాఖలు చేయడానికి చివరి తేదీ ఈ నెల పదిహేడవ తేదీ. అయితే ఈ పరిస్థితుల మధ్య పంజాబ్లో అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీకి ఊహించని షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన శాసనసభ్యుడు గురు గురుప్రీత్ గోగి బస్సీ అనుమానాస్పద స్థితిలో మరణించారు. బుల్లెట్ గాయాలతో రక్తమడుగులో పడి ఉన్న ఆయనను కుటుంబ సభ్యులు హుటాహుటిన స్థానిక దయానంద మెడికల్ కాలేజీ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే ఆయన మరణించినట్లుగా డాక్టర్లు ధృవీకరించారు. శుక్రవారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఆయన నివాసంలో ఈ ఘటన చోటు చేసుకుంది. పంజాబ్లోని లూధియానా వెస్ట్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. హిస్సార్లో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొని ఇంటికి వచ్చారు. భోజనం చేసి తన గదికి వెళ్లారు. కొద్దిసేపటికే బుల్లెట్ శబ్దం వినిపించింది. దీనితో ఆయన భార్య సుఖ్చైన్ గోగి హుటాహుటిన గదిలోకి వెళ్లి చూడగా రక్తపు మడుగులో కనిపించారు ఆయన. వెంటనే దయానంద్ మెడికల్ కాలేజీ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే గోగి మరణించారని డాక్టర్లు వెల్లడించడం జరిగింది. బుల్లెట్ ఎలా తగిలిందనే విషయం అంతుచిక్కటం లేదు. లైసెన్స్డ్ రివాల్వర్ను శుభ్రం చేస్తున్న సమయంలో అది పొరపాటున పేలుండొచ్చనే అనుమానాస్పద అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సమాచారం వెంటనే Ludhiana deputy police commissioner Jaskaran Singh Teja ఆసుపత్రికి చేరుకున్నారు. అయితే ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు జరుపుతున్నట్లు వెల్లడించారు. బుల్లెట్ ఎలా తగిలిందనే విషయంపై ఆరా తీస్తున్నామని చెప్పారు. ఆయన మరణవార్త తెలిసిన వెంటనే ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఆసుపత్రికి చేరుకున్నారు. దీనితో కొంత ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.